ప్రభు వారికి అనుగ్రహించారు. దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరి వారి గృహంలో నివాసం ఈ దినం ఆరంభిస్తున్న సందర్భంగా మరి కొత్త కాపురం చాలా సంతోషకరమైనటువంటి ఒక సందర్భము. ఇరుపక్షాల పెద్దలు వచ్చారు. జీవన్ బాబు వైపు ఉన్నటువంటి పెద్దలు వచ్చారు, ఇటు హిమబిందు వైపు ఉన్నటువంటి పెద్దలు కూడా వచ్చారు. సంఘ సభ్యులుగా మనందరం కూడా పిలువబడ్డాము. మరి మనందరం కలిసి ఈ యువ జంటను ప్రార్థనలు ఎత్తిపట్టి వారి కొరకు దైవాశీర్వాదములను మనము వేడుకొని వారి కొరకు దైవాశీర్వాదాలు స్వతంత్రించుకొని ప్రార్థనాపూర్వకంగా ఇక్కడ వారి యొక్క కొత్త కాపురం ప్రారంభింపజేయాలి అని మనందరం ఇక్కడికి వచ్చాం. మరి ఈ దినమే సారి సామాను వారికి అవసరమైనటువంటి ఉపకరణాలన్నీ కూడా పెద్దలు సమకూర్చారు. ఈ పరికరాలు ఉపకరణాలు అన్నిటిని కూడా దేవుడు ఆశీర్వదించి హిమబిందు జీవన్ బాబుల యొక్క కుటుంబ జీవితాన్ని కూడా దేవుడు ఆశీర్వదించినట్లు మనందరము ప్రార్థించడానికి ఇక్కడికి వచ్చాం. కొంత ఆలస్యమైంది, అయినా తొందరగా మనం ముగించుకుందాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు నేను చదువుతాను, చిత్తగించండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్యా, నీకు స్తోత్రాలు. చాలాసేపు అనేక స్తుతిగానములు చేసి స్తుతి పాటలు పాడి సమాజముగా మేము నిన్ను ఆరాధించుకున్నామయ్యా, నీకు స్తోత్రాలు. మా స్తుతులు స్తోత్రాలు ఆరాధన మీరు అంగీకరించి మా స్తుతి సింహాసనం పైన ఆసీనులై ఈ గృహమును మమ్మల్ని దీవించడానికి దర్శించడానికి మీరు ఏ తెంచి ఉన్నారు గనక నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ రాజా, నీకు మహిమా వందనాలు చెల్లిస్తున్నాం.
పరిశుద్ధ తండ్రి, ఈ సందర్భంగా వచ్చినటువంటి ఇరుపక్షాల పెద్దలు, బంధువులు అందరినీ మీరు ఆశీర్వదించండి, కుటుంబ పెద్దలను దీవించండి. మరి ప్రత్యేకంగా ఈ దినమున నాకును మాకందరికీ, ప్రత్యేకంగా ఈ కుటుంబానికి అవసరమైన వాక్య వర్తమానం మీరు పంపించమని, అందరినీ దీవించమని, అందరినీ వెలిగించమని, అందరికీ కనబడుమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, అత్యంత ఆశ్చర్యకరమైన చిన్న ప్రసంగం చేస్తాను ఇప్పుడు. ఎందుకంటే చాలా ఆలస్యమైంది. ఒంటి గంట కల్లా భోజనాలు పెట్టేయాలనుకున్నాము, మరి ఒంటి గంట ఇప్పుడే అయింది. కనుక ఒక ఐదు నిమిషాలు మాత్రం మీతో మాట్లాడతాను. చదవబడిన లేఖన భాగములో దేవుని బిడ్డల కుటుంబములలో, క్రైస్తవ గృహాలలో, రక్షింపబడిన విశ్వాసుల గృహాలలో అత్యంత ప్రధానమైనది ఏదై ఉండాలో, దేనికి అత్యంత ప్రాధాన్యత, first priority, first preference and prominence దేనికి ఇవ్వాలో ఇక్కడ చెప్పబడింది. అదేమిటంటే దేవుని వాక్యం. దేవుని మాట నీవు వినిన ఎడలా అన్నాడు. అసలు దేవుని వాక్యానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి, దేవుని వాక్యానికి ఉన్న శక్తి ప్రభావం ఏమిటి, సామర్థ్యం ఏమిటి అనేది బైబిల్ నిండా విశేషంగా చెప్పబడింది. మనం అవన్నీ ధ్యానం చేయాలంటే సాయంత్రం అయిపోతుంది. అద్భుతమైన సంగతులు వాక్యమును గూర్చి చెప్పబడినవి. మరి దేవుని వాక్యము, దేవుని మాట, నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకున్న ఎడల ఈ దీవెనలన్నీ వచ్చి నీకు ప్రాప్తించును. దేవుని వాక్యాన్ని వినడములో ఆశీర్వాదం ఉంది. ముందు వినాలి శ్రద్ధగా. వినడం అనేది చాలామందికి చేత కాదు. మాట్లాడకుండా చాలాసేపు ఉండలేరు, చాలా కష్టం. మరి మాట్లాడాలంటే ఇష్టం, వినాలంటే కష్టం, సాధారణంగా మానవ మనస్తత్వం. కానీ దేవుని బిడ్డలమైన మనకు దేవుడిచ్చిన ఆజ్ఞ అది కాదు. నువ్వు వినడానికేమో వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి. వినడానికి ఇష్టపడేవాడే శిష్యుడు. సమస్త జనములను నాకు శిష్యులుగా చేయమన్నాడు యేసయ్య. మనం చాలామందిని క్రైస్తవులను చేశాం కానీ శిష్యులను చేయలేకపోయాం. ఈరోజు ఈ రోజుల్లో ప్రపంచంలోనే అతిపెద్ద ధర్మము, అతిపెద్ద మతము, the majority people following the way of Christ, Christianity. So many Christians but no disciples. కోట్ల మంది క్రైస్తవ మతస్థులు ఉన్నారు కానీ శిష్యులు లేరు, వినడానికి ఇష్టపడే వాళ్ళు లేరు. దేవుని మాట వినాలి అన్నాడు. అది పెద్ద ప్రసంగం. ఎలా వినాలంటే దేవుడు ఎన్ని రకాలుగా మాట్లాడితే అన్ని రకాలుగా వినాలి. దేవుడు మాట్లాడే విధానం అని ఒక మెసేజ్ నేను చెప్పాను, ఇంటర్నెట్లో ఉంది, మీకు అది అవైలబుల్గా ఉంది. దేవుడు ఎలా మాట్లాడతాడు? ప్రేరేపణ ద్వారా మాట్లాడతాడు. కలలు దర్శనాల, స్వప్న దర్శనాల ద్వారా కూడా యోసేపుతో మాట్లాడాడు, మరి దానియేలుతో మాట్లాడాడు, నెబుకద్నెజరుతో మాట్లాడాడు, యోసేపు మళ్ళీ కొత్త నిబంధన యోసేపుతో మాట్లాడాడు. కలలు దర్శనాల ద్వారా కూడా ప్రభు మాట్లాడతాడు. అలాగే మరి కా పారసీక దేశపు రాజైన కోరెషు యెహోవా నన్ను ప్రేరేపించెను అని చెబుతూ ఎజ్రా మొదటి అధ్యాయం ప్రారంభ వచనాల్లో ఆకాశమందున్న దేవుడని యెహోవా నాతో మాట్లాడాడని అంటాడు. ప్రేరేపణే వచ్చింది, ఆ ప్రేరేపణే దేవుని స్వరం అంటాడు కోరెషు రాజు. ప్రేరేపణ దేవుని స్వరం. అలాగే స్వప్న దర్శనాల ద్వారా దేవుని స్వరం వస్తుంది. లేఖనము ద్వారా ప్రభు మాట్లాడతాడు. దైవజనులు మాట్లాడుచుండగా దైవజనుల ద్వారా, ప్రవక్తల ద్వారా కూడా ఆయన మాట్లాడతాడు. తర్వాత పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. ఇన్ని రకాలుగా దేవుడు మాట్లాడతాడు. దేవుడు ఎలా మాట్లాడితే ఆ పద్ధతిలో మనం వినడానికి ఎల్లప్పుడూ మన చెవులను సాధన చేయాలి. మరి అబ్రహాం అంటాడు, నా తండ్రి ఇంట నుండి నేను దేశాంతరము పోవునట్లు దేవుడు చేశాడు. God made it necessary for me, God made it unavoidable for me to leave my home town. అది దేవుని స్వరం. ఒక్కోసారి పరిస్థితులను బలంగా మన మీద మరి ఒత్తిడి చేయడం ద్వారా దేవుడు మనతో మాట్లాడి తన చిత్తాన్ని తెలియపరుస్తాడు. యెహోవా మాట నీవు వినని ఎడల, విన్న ఎడల అంటే అర్థం ఏంటంటే మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడని దేవుడు కాదు, మూగబొమ్మ కాదు, రాయిరప్ప కాదు, మాట్లాడే దేవుడు. దేవుని మాట వినాలి, విన్న తర్వాత లోబడాలి. ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల ఈ దీవెనలన్నీ వచ్చి నీకు ప్రాప్తించును. ఈ దీవెనలు, చెప్పబడిన దీవెనలు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. మీరు గమనించండి దయచేసి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది ఐదు చూడండి. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు నీ ఇంట్లో ఉన్నటువంటి నిర్జీవ వస్తువులు కూడా దీవించబడతాయి. లైఫ్లెస్ ఆర్టికల్స్, పిండి పిసికే తొట్టి అట, అది దీవించబడునేమిటి? నీ గంప దీవించబడును. అంటే నీ ఇంట్లో ఉండే పాత్రలు, వస్తువులు, ఈ ఫర్నిచరు, నువ్వు వాడే ఉపకరణాలు అన్నీ దేవుడు దీవిస్తాడు. ఎందుకు దీవిస్తాడు? ఇప్పుడు అంతకుముందేమో లైవ్ స్టాక్ చెప్పబడింది. నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడు. ప్రాణమున్నవి దీవించబడతాయి, ప్రాణము లేని వస్తువులు కూడా దీవించబడతాయి. ఎప్పుడంటే దేవుని వాక్యము మన ఇంట్లో ప్రవేశించినప్పుడు. ఇక్కడ రహస్యం ఏంటంటే, ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తాను. సచేతనమైనవి కానీ నిశ్చేతనమైనవి కానీ, జీవము కలిగిన ప్రాణులు కానీ జీవము లేని వస్తువులు పదార్థాలు కానీ అన్నీ ఎప్పుడు కలిగినాయి అంటే కలుగునుగాక అని దేవుడు పలుకగా అవి కలిగెను. ఏ దేవుని మాట వలన ఈ లోహాలు, భూమిలో ఉండే ఖనిజాలన్నీ కలిగినాయో, ఏ దేవుని మాట వలన జంతువులు, పక్షులు, ప్రాణులన్నీ పుట్టినాయో, ఆ మాట మళ్ళీ మన ఇంట్లో వినబడ్డప్పుడు ఆ నిర్జీవ పదార్థాలు స్పందిస్తాయి అన్నమాట. మనం కోళ్ళు పెంచుకుంటే, గొర్రెలు పెంచుకుంటే మామూలుగా మనం మాట్లాడుకున్నది వేరు, దేవుని వాక్యం మాట్లాడితే ఆ మూగ ప్రాణులు, మాటలు లేని జ్ఞానం లేని ప్రాణులు కూడా దీవించబడతాయి అన్నమాట. మరి చెప్పాలంటే ఎన్నో వాస్తవ జీవిత అనుభవాలు, ఉదాహరణలు, నిజమైనటువంటి నిరూపణలు ఎన్నో నేను చెప్పగలను. మరి ప్రియులారా, ఇజ్రాయిల్ ఇజ్రాయిల్ దేశంలో పండేటటువంటి కాయగూరలు కానీ, పళ్ళు కానీ, ఫలాలు కానీ ఎక్స్ట్రాడినరీ. అక్కడ ద్రాక్షలు మన టమాటాలు అంత ఉంటాయి, గ్రేప్స్ టమాటాలు అంత ఉంటాయి, అంతంత లావు. ఇంటర్నెట్లో మీరు చూడొచ్చు. అయితే వాటిని తీసుకొచ్చి ఇండియాలో పెంచాలని తీసుకొస్తే ఆ విత్తనాలు, ఆ పళ్ళు వేరే ఏ దేశానికి తీసుకెళ్ళి కుళ్ళిపోతాయి అన్నమాట. దేవుడు ఆశీర్వదించినటువంటి దేశము, దేవునికి స్తోత్రం. చాలా కాలం కిందట మన దగ్గరికి ఒక స్పానిష్ పాస్టర్ గారు వచ్చారు. ఆయన ఆయన పేరేంటి, లక్ష్మణ్ గుర్తుంటే గుర్తున్న వాళ్ళు చెప్పండి. విజయవాడ, వైజాగ్ అన్ని చోట్ల ఆయనను మేము తీసుకెళ్ళి మీటింగ్స్ కండక్ట్ చేశాం. వారు మన ఇంగ్లీష్ పుస్తకాన్ని కూడా ప్రమోట్ చేస్తూ ఒక వీడియో చెప్పారు, ఇంటర్నెట్లో ఉంది. వాళ్ళు నేల మీద బోర్లా పడి మట్టిని పట్టుకొని ప్రార్థన చేశారంట. దేవా, నువ్వు ఆశీర్వదిస్తానన్నావు కదా, కనుక ఇరుగు పొరుగు వాళ్ళ పొలాల కంటే తోటల కంటే మాకు అధికమైన రాబడి, పంట రాబడి రావాలని బోర్లా పడి మట్టిని పట్టుకొని ప్రార్థన చేశారట. మిగతా వాళ్ళకంటే వీళ్ళకి నలభై రెట్లు ఎక్కువ పంట వచ్చిందంట. God's word works upon lifeless objects. మరి నోరు లేని మూగజీవాలు కానీ, ప్రాణము లేని ఖనిజాలు, వస్తువులు కానీ దేవుని మాట వలన ఆశీర్వదింపబడతాయి. కాబట్టి ప్రతి క్రైస్తవ కుటుంబము కూడా ఒక అలవాటు చేసుకోవాలి. ఏంటంటే ఒక నియమము ఒక నియమం పెట్టుకోవాలి. మన ఇంట్లో ఎల్లప్పుడూ కూడా దేవుని వాక్యం ధ్వనిస్తూ ఉండాలి. ఈ రోజుల్లో అయితే ఆడియో బైబిల్స్ వచ్చినాయి. ఒక్కోసారి బైబిల్ చదివే టైం ఉండదు, అర్జెంటుగా పనులు చేసుకోవాలి. అవును, వంట వండుకో, బట్టలు ఉతుకో, ఏమన్నా చేసుకో, ఆడియో బైబిల్ పెట్టుకో, వింటా పనులు చేసుకోవచ్చు. టెక్నాలజీ ఆత్మీయ జీవితానికి కూడా మనం వాడుకోవాలి. కనుక ప్రతి ఇంట్లో గోడల మీద దేవుని వాక్యం రాసి పెట్టుకోమన్నాడు. మరి ఈ ఇంట్లో కూడా ఉండాలి. నేను కూడా వచ్చి కొన్ని గైడ్ చేస్తాను, మంచి మంచి వాక్యాలు. మరి మన పాస్టర్ గారు సుందర్ సింగ్ గారు ఉన్నారు, వాక్యం బాగా తెలిసిన వారు, వారు కూడా గైడెన్స్ ఇస్తారు. మంచి ఇంటి నిండా ఎటు చూసినా వాక్యమే కనపడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎటు చూసినా వాక్యం కనపడాలి. మరి ప్రతి ప్రతి సమయములో వాక్యం వినబడాలి. మన కళ్ళ ద్వారా, మన చెవుల ద్వారా వాక్యం మనలోనికి ప్రవహిస్తూ ఉండాలి. ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీ గర్భఫలము దీవించబడును. అండి, నీ గర్భఫలము దీవించబడును, నీ భూఫలము దీవించబడును, నీ గొర్రె మేకల మందలు దీవించబడును. అంతేకాదు, నీ వంట పాత్రలు కూడా. అరే, ఆ పాత్రలకు ఏం తెలుసు, అవి దీవించబడి ఒక ఒక ప్లేట్ ఉంది. ఇప్పుడు ఇది దీవించబడునంటే అంత ఇది హాస్యాస్పదంగా లేదా, నవ్వులాటలాగా లేదా? ఇది దీవించబడడం ఏంటి? దాంట్లో కూడా ఆశీర్వాదం ఉంటుంది. ఇప్పుడు పౌలు భక్తుని నడికట్టు ఉన్నది చూశారు. ఆ నడికట్టు తీసుకొని పోతే రోగాలు నయం కాలేదా? మరి ఆ నడికట్టుకి ఏమైనా మెదడు ఉందా, జ్ఞానం ఉందా? అదేమైనా మారు మనసు పొంది బాప్తిసం పొందిందా? అదేమైనా విశ్వాస?
ఆ నడికట్టు చేతి రుమాలు విశ్వాసి కాదుగా, గొప్ప ప్రార్థనాపరుడా అది. దాని మీద అభిషేకం ఉన్నది. అభిషేకం అది తీసుకెళ్తే రోగాలు పోయినాయి, దయ్యాలు పోయినాయి. కనుక నిర్జీవ వస్తువుల మీద కూడా దేవుని అభిషేకం ఉంటుంది. అందుకే మనం నూనె కోసం ప్రార్థన చేస్తాం. నూనె ప్రార్థన చేసి సిలువ గుర్తేస్తే ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి. అలాగే మంచినీళ్ళు కూడా ప్రార్థన చేసి ఇస్తాం. Anything God can bless even if it is there is no life in that object, if it is a lifeless object. దేవుడు ఆశీర్వదించినప్పుడు మన వస్త్రాలు దీవించబడతాయి, మన వస్తువులు దీవించబడతాయి. ఆ రీతిగా జీవన్ బాబు మరి హిమబిందు యొక్క కుటుంబములో సకలమైన వస్తువులు, వారు చేసే కార్యక్రమాలన్నీ దేవుని వాక్యము చేత దీవించబడాలని నేను ఆశిస్తూ వారిని ఆశీర్వదిస్తూ ముగించుకుంటున్నాను. దేవుడి సందేశం మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. మన దైవజనులు పాస్టర్ సుందర్ సింగ్ గారు క్లోజింగ్ ప్రేయర్ చేస్తారు.
ప్రార్థన చేద్దామండి. తలలోంచండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తి కలిగిన వాడా, నీ పాదములకు వందనాలు. ఈరోజు ప్రభువా, ఈ గృహములో ప్రభువా మేము నీ దాసులము, సంఘ సభ్యులము, అలాగే బంధువులు అందరం కలిసి ప్రభువా జీవన్ బాబు హిమబిందు కొరకు తాత్కాలికంగా ప్రభువా ఈ యొక్క గృహములో నాయన వారు కుటుంబ జీవితాన్ని ప్రభువా ఆరంభిస్తూ నాయన ఈ యొక్క సందర్భంగా ప్రభువా మేము అందరం కలిసి వారి నిమిత్తమై ప్రార్థన చేయటానికి, ప్రార్థన ద్వారా ప్రభువా వారిని ప్రోత్సహించడానికి, ఆశీర్వదించడానికి, నాయనా వారిని నీ వాక్యము చేత ఎంకరేజ్ చేసి వారు నీలో వర్ధిల్లుతూ నాయనా వారి యొక్క ఉద్యోగాల్లోనూ అలాగే సంఘములోనూ అనేక విధములుగా తండ్రి వారు వర్ధిల్లి నీ మహిమ నిమిత్తము, నీ రా నీ రాజ్య అభివృద్ధి నిమిత్తము వారు సాధనాలుగా వాడబడినట్లు, అలాగే భౌతికంగా ఆత్మీయంగా వారు వర్ధిల్లునట్లు ప్రభువా మేము నాయన నీ సహాయమును అనుగ్రహించమని మేము అందరం కలిసి ప్రార్థిస్తున్నాం మా తండ్రి. నాయన నీవు ఆశీర్వదిస్తే తప్ప ప్రభువా, నువ్వు కార్యం చేస్తే తప్ప తండ్రి నాయన నాయన మనుషులము మేమేమి చేయలేం దేవా. నాయన మా ప్రయత్నాలను నువ్వు ఆశీర్వదిస్తేనే మేము ఫలిస్తాము నా తండ్రి. ఆ విధంగా ఈ కుటుంబం ఎడల నువ్వు సహాయం చేసి నడిపించండి. వారికి మంచి ఆరోగ్యాలు ఇమ్మని అడుగుతున్నాను తండ్రి. నాయన ప్రభా, తగిన సమయంలో వారికి సంతానం ఇవ్వండి. తగిన సమయంలో అన్ని విధాలుగా తండ్రి వారిని వర్ధిల్లింపు చేసి వేవేల మందికి దీవెనకరంగా ప్రభువా వారిని చేసి నడిపించమని వేడుకుంటున్నాను. నీ దాసుని ద్వారా నా ఇరవై ఎనిమిది ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ప్రభువా నాయన నీ వాక్యాన్ని శ్రద్ధగా వినాలని, శ్రద్ధగా విని ఆ వాక్యాన్ని అనుసరించి ఆ వాక్యం మా కళ్ళతో మా చెవులతో ప్రభువా మేము చూడాలి, వినాలి, గ్రహించాలి అనే విషయాన్ని మాకు జ్ఞాపకం చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ విధంగా ఈ కుటుంబము నీ వాక్యము చేత తండ్రి వారు చేయు ప్రతి ప్రయత్నములోను తండ్రి వారు వర్ధిల్లుటకు నువ్వు సహాయం చేసి నడిపించమని అడుగుతున్నాను. మా సహోదరుడు అబ్బులు బాబు అబ్బులు గారిని ప్రభు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి నీ యొక్క సేవలో పరిచర్యలో వారిని వాడుకోమని అడుగుతున్నాను తండ్రి. వారి యొక్క కుమారుడు తేజ కొరకు నాయన ఆ తేజ ఫ్యామిలీ కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నువ్వు ఆశీర్వదించి నీ మహిమ కోసం వారిని నిలబెట్టమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి. అలాగే ప్రభు మరొకసారి నీ దాసుని నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. వారు చేస్తున్నటువంటి పరిచర్య వారితో కలిసి నాయన నీ ఆ తోటి సేవకులు నాయన తోటి బృందమును జ్ఞాపకం చేసుకుని మీరు ఆశీర్వదించి వారిని మరి ఎక్కువగా నీ మహిమ కొరకు వాడుకోమని సహాయం చేయమని కూడి వచ్చిన సంఘ సభ్యులు కుటుంబ సభ్యులందరినీ జ్ఞాపకం చేసుకోండి. మేమందరము ఏకంగా కూడి నిన్ను మహిమపరిచి నిన్ను ఘనపరిచి ఈ బిడ్డల నిమిత్తం ప్రార్థన చేయుటకు నువ్వు మాకు అనుగ్రహించి నీ కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మాకు ఇచ్చిన ఈ యొక్క నీ నీ యొక్క అనుగ్రహమును బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవునితోడి దివ్య మనోహర నిరంతర వ్యక్తిగత సహవాసమును చేరివచ్చిన మనకందరకును భూలోకమందున సకల భక్త కోటికి మరి ప్రత్యేకంగా ఈ నివాస గృహములో నివసించబోతున్న నూతన యువ జంట, యువ కుటుంబము జీవన్ బాబు హిమబిందులకు సదా తోడై ఉండునుగాక. ఆమీన్, ఆమీన్. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ జయం. అపవాదికి వాని సమస్త క్రియలకు అనంత నాశనం కలుగునుగాక.
అందరికీ వందనాలు. ఇప్పుడు మేము ఏం చేయాలో, ఉండాలో, వెళ్ళిపోవాలో మాకు ఒక ప్రకటన అబ్బుల్ గారు చేస్తారు. రైట్, జీవన్ బాబు గారు, God bless you beta.
కూడి వచ్చిన మీ అందరికీ వందనా తెలియజేస్తున్నాం. మీ అందరి కోసం ప్రేమ ఏర్పాటు చేయబడింది. దయచేసి మీరు అందరూ తిని వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
Very encouraging, thank you.